ఈ పది జంతువుల్లో కలలో ఏ జంతువు కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ప్రతి మనిషికి నిద్రపోయినప్పుడు కలలు రావటం అనేది సహజమే. అందరికీ ఒకేలా కలలు రావు. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా కలలు వస్తూ ఉంటాయి. కొందరికి వచ్చే కలలు నవ్వు తెప్పిస్తే మరికొందరికి భయాన్ని కలిగిస్తాయి. అయితే ఇలా కలలో జంతువు కనపడటం శుభమా అశుభమా? ఇప్పుడు ఏ జంతువు కనపడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో వివరంగా వీడియోలో తెలుసుకుందాం. సింహం. సింహం శక్తి, దూకుడు, బలానికి ప్రతీక. మీ ప్రభావము ఇతరులపై ఎక్కువగా ఉంటుందని, మంచి సంబంధాలు ఇతరులతో కలిగి ఉండాలంటే దీన్ని నియంత్రించాలని అర్థం. సింహం మీపై దాడి చేసినట్లు కల వస్తే మీరు ఎన్నో అడ్డంకులను అధిగమించవలసిన అవసరం ఉందని సూచన. పులి. పులి శక్తికి, వివిధ పరిస్థితులను ఎదుర్కోవటానికి కావలసిన మీ సామర్థ్యానికి, నాయకత్వ లక్షణానికి సూచన. బోనులో ఉన్న పులి కలలో కనిపిస్తే అణచివేయబడిన భావోద్వేగాలకు, దాడి చేస్తున్న పులి కలలో వస్తే ఆ భావోద్వేగాల వల్ల కలిగే భయానికి సూచన. తాబేలు. తాబేలు మీరు జీవితంలో ముందుకు పోవడానికి అవకాశాలు వెతుక్కోవలసిన అవసరాన్ని సూచిస్తుంది. మీకు ఎదగటానికి పుష్కలంగా అవకాశాలున్నాయి, కానీ దానికోసం సరైన అడుగు వేయాలని సూచిస్తుంది. లేడీ. లేడీ అందానికి, దయా, సున్నితత్వానికి గుర్తు. లేడీ అనేది మీలో సున్నిత భావాలకు సూచన. మీకు లేడిని చంపుతున్నట్టు కల వస్తే దయా, సున్నితత్వం అణచివేస్తున్నట్లు అర్థం. కలలో నల్ల లేడీ వస్తే మీరు సున్నిత భావాలను తిరస్కరిస్తున్నట్లు అర్థం. కుందేలు. కుందేలు కలలో కనిపిస్తే భవిష్యత్ సానుకూలంగానూ ఆశాజనకంగానూ ఉంటుందని అర్థం. తెల్ల కుందేలు నిజమైన ప్రేమకు, అదృష్టానికి చిహ్నం. మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పచ్చిక బయళ్లలో ఆడుకుంటూ తెల్ల కుందేలు కనిపిస్తే ఆనందకరమైన వార్తలు వింటారని అర్థం. ఏనుగు. ఏనుగు శక్తి, బలం, తెలివికి చిహ్నం. మీకు కలలో ఏనుగు కనపడితే ఎదుటి వారితో ఎక్కువ అవగాహనతో, సహనంతో ఉండాలని అర్థం. ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు కల వస్తే మీరు ఒకప్పుడు భయపడినా మీలో దాగి ఉన్న అంశాలు మీ నియంత్రణలో ఉన్నాయని అర్థం. మేక. మేక పరిస్థితులను సరిగ్గా అంచనా వేయలేకపోవటాన్ని, అవివేకాన్ని సూచిస్తుంది. కాబట్టి మేకపోతు కనిపిస్తే మీకు వ్యాపారంలో పోటీదారులు మీ వ్యాపారాలను కూల్చివేయటానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు అర్థం. గుర్రం. తెల్ల గుర్రం స్వచ్ఛత, శ్రేయస్సు, అదృష్టానికి సూచన. నల్ల గుర్రం హింస, క్షుద్రశక్తులకు సూచన. అడవి గుర్రాల మంద బాధ్యతారాహిత్యానికి సూచన. గుర్రం మీద స్వారీ చేస్తూ అది మీ నియంత్రణలో ఉంటే అక్రమ మార్గాల ద్వారా విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారని అర్థం. గుర్రం మీద స్వారీ చేస్తూ నియంత్రణ లేకపోతే మీ కోరికలు మిమ్మల్ని స్థిమితంగా ఉండనీయవని అర్థం. పాము. పాము ప్రమాదకరమైన జంతువు. పాము చాలా మంది కలలో కనిపిస్తూ ఉంటుంది. పాము కలలో వస్తే మీరు భయపడుతున్నారని, అలాగే జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం. పాము తరుముతూ ఉన్నట్టు కల వస్తే మీరు వద్దనుకుంటున్న పరిస్థితుల్లోనే మీరు చిక్కుకోవాల్సి వచ్చిందని లేక వస్తుందని అర్థం. గొర్రె.
గొర్రె కలలో కనిపిస్తే మీలో ప్రయత్నలేమీ చొరవలేనితనానికి సూచన. అలాగే కొత్త మార్గాల్లో వెళ్ళటానికి మొగ్గు చూపరని అర్థం. మీలో ఏ ప్రత్యేకత లేకుండా నలుగురిలో ఒకరిగా ఉంటారు.